Hi everyone, welcome to sukkuwithladdu channel. ఇవాళ మనం హనుమాన్ చాలీసా సంకల్పాన్ని ఏ విధంగా తీసుకోవాలి అన్న దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ హనుమాన్ని అందరూ ఎందుకు పూజిస్తారంటే తమలో ఉన్న భయాన్ని పోగొట్టుకోవడానికి, ఇంకా మిగతా దేవుళ్ళు ఏ దేవుళ్ళైనా కూడా ఆయుర ఆరోగ్యాలు ఉండాలి అని చెప్పి మనం పూజిస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ హనుమాన్ దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఏదైతే భయాలు ఉంటాయో ఆ భయాలను పోగొట్టుకొని ఏట్లనైనా ఎదుర్కొనే శక్తిని ప్రసాదించమని చెప్పి ఆయన్నైతే కోరుకుంటాం. ఎందుకంటే ఆయన అంజనీ పుత్రుడు. అసలు ఆయనకున్నన్ని జ్ఞానం కానివ్వండి, బలం కానివ్వండి ఎవ్వరికీ ఉండవు అని చెప్పి అందరికీ తెలుసు కదా. దాని గురించి అని చెప్పి ఎక్కువ మంది అయితే కనుక పూజిస్తూ ఉంటారు. అయితే వీటికి పూజించేటప్పుడు కొన్ని కొన్ని నియమాలు కూడా ఉంటాయి కదా. మనం సంకల్పం అనుకొని పూజిస్తే కనుక ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి అయితే కనుక చెప్తా ఉంటున్నారు. చాలామందికి ఎక్కువగా ఫేవరెట్ గాడ్ ఎవరైనా ఎక్కువ బాయ్స్ని అడిగితే కనుక హనుమాన్ అని చెప్పి చెప్తారు. గర్ల్స్ కూడా ఉంటారు కానీ బాయ్స్ ఇంకా ఎక్కువ మొత్తంలో అయితే కనుక చెప్తా ఉంటారనమాట. అలాగా హనుమంతుడు అందరికీ అంత ప్రియమైనవాడు. అలాగే ఈయన పూజ చేసినప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉంటాయి కదా. కొంతమంది హనుమాన్ చాలీసాని 108ని సింగిల్ డేలో కంప్లీట్ చేస్తామంటారు. అంటే ముహూర్తం ఉంటుంది కదా, అప్పటికి లేచి, అంటే ఎర్లీ మార్నింగే లేచి మనం 108 టైమ్స్ అనేది కంప్లీట్ చేసేసుకునే వాళ్ళు ఒకలా ఉంటారు. అదే 108ని మార్నింగ్ ఫస్ట్ హాఫ్ ఉంటుంది కదా, బ్రహ్మముహూర్తానికి ముందు పూజ చేసుకుంటాం కదా, అప్పుడు 54 టైమ్స్ చదివి తర్వాత ఈవినింగ్ సూర్యాస్తమం తర్వాత మళ్ళీ 54 టైమ్స్ చదువుతామన్న వాళ్ళు ఒకలా ఉంటారు. అలాగే 11 డేస్ 11 టైమ్స్ అని చెప్పి అని అనుకుంటారు. అలాగే మనకి 54 54 ఉన్నాయి కదా, అంటే 2 టైమ్స్ కింద 108ని సింగిల్ డేనోలో కాకుండా 54 ఒక రోజు 54 ఒక రోజు అని చెప్పి అనుకుంటారు. అలాగే 21 to 21 కానీ 41 డేస్ కానీ మేము రోజు 11 టైమ్స్ చదువుకుంటాము అని చెప్పుకునే వాళ్ళు ఒకరు ఉంటారు. అంతేకాకుండా మాకు వీటితో సంబంధం లేదు, మేము 11 రోజు హనుమాన్ చాలీసా చదువుకుంటాం అన్న వాళ్ళు ఒకలా ఉంటారన్నమాట. రోజు హనుమాన్ చాలీసా చదువుకునే వాళ్ళకి నియమం ఏమీ ఉండదు. కానీ <clears throat> ఇప్పుడు మిగతా ఏవైతే ఉన్నాయో వాటికైతే కనుక ఖచ్చితంగా నియమాలు ఉంటాయన్నమాట. మనం ఈ హనుమాన్ చాలీసా సంకల్పం ఎక్కువగా ఎందుకు తీసుకుంటామంటే ఇంట్లో ఎవరికైనా బాగోలేదా, లేదంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేదా, వ్యాపారం, ఉద్యోగం, అభివృద్ధి ఇలాంటివి ఏవైతే ఉన్నాయో, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన రీజన్ ఉంటుంది కదా. ఈ అన్ని రీజన్కి ఒకే సొల్యూషన్ అనమాట ఈ హనుమాన్ చాలీసా చదువుకోవడం అనేది. అందు గురించి అని చెప్పి ఈ సంకల్పం తీసుకుంటారు. మనం సంకల్పం తీసుకున్నాము అని అంటే ఖచ్చితంగా దాన్ని ఫాలో అవ్వాలన్నమాట. కొంతమందికి 11 టైమ్స్ చదవడం రాదు అని అనుకుని మధ్యలో డ్రాప్ అయిపోతూ ఉంటారు. అలా డ్రాప్ అయిపోయే వాళ్ళు ముందుగానే ఒకసారి ఆలోచించుకొని సంకల్పం తీసుకోవాలా లేదా అన్నదైతే కనుక ఆలోచించుకోండి. ఫస్ట్ రూల్ వచ్చేసి బ్రహ్మ ముహూర్తాన్ని లేవాలి. అంటే మనకి సన్ రైజ్ కన్నా ఒక 40 to 50 minutes ముందే అయితే కనుక పూజ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. అంటే బ్రహ్మముహూర్తంలో పూజ చేయాలి. పోనీ బ్రహ్మముహూర్తాన్ని కొంచెం పక్కన పెట్టండి. మనం చదువుకున్నప్పుడు ఏంటి, నైట్ చాలామందికి చదువు ఎక్కదు. కొంతమంది నైట్ ఎక్కితే కొంతమందికి ఎర్లీ మార్నింగ్ లేచి చదువుకునే అలవాటు ఉంటుంది. ఎర్లీ మార్నింగే ఎందుకు లేస్తామంటే అప్పుడు వాతావరణం అంతా ప్లెజెంట్గా ఉంటుంది, ఈ సౌండ్స్ అవే ఉండవు, కొంచెం తొందరగా ఎక్కుతుంది బుర్రకి అన్న ఉద్దేశంతో ఏంటంటే ఎర్లీ మార్నింగే లేచి చదువుకుందాం అని అనుకుంటారనమాట. అది బ్రహ్మముహూర్తానికి ఉన్న విశిష్టత. మనం ఎప్పుడు పూజ చేసుకోవాలనుకున్నా కూడా బ్రహ్మముహూర్తానికి అయితే కనుక లేచి, అంటే ఈ సంకల్పం చెప్పుకోవాలి అని అనుకున్నప్పుడు బ్రహ్మముహూర్తాన్ని లేచి చేసుకోవాలి. అలాగే ఏ డేస్లో స్టార్ట్ చేయాలి అని ఉంటుంది. ట్యూస్డే ఆర్ సాటర్డే ఈ రెండు ఆంజనేయ స్వామికి ప్రీతికరమైన డేస్ కింద భావించి ఈ 2 డేస్లో ఏదో ఒక డేలో అయితే కనుక మనం పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు కొంతమందికి అన్ని డేస్ కుదరవు, ట్యూస్డేను అలాగే సాటర్డే ఏదైతే ఉందో ఆ డేస్ కుదరదు, సండే కుదురుతుంది అనుకుంటే హ్యాపీగా సండే అయినా చేసుకోవచ్చు. అంటే ఇదే రోజు స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎలాగైనా స్టార్ట్ చేసుకోవచ్చు. మాకు అది కుదరదు, మాకు ఈ డే అయితే కనుక అవైలబిలిటీలో ఉంటుంది అన్నప్పుడు చేసుకోండి. ట్యూస్డే ఆర్ సాటర్డే. ట్యూస్డే ఎలాగో అందరికీ ఇష్టం, ఆంజనేయ స్వామికి ఇష్టం అని తెలుసు కదా. సాటర్డే శనీశ్వరునికి ప్రీతికరమైందని తెలుసు కదా. అలాగే సాటర్డే ఎవరైతే హనుమాన్ని పూజిస్తూ ఉంటారో ఆ పూజించే భక్తులు ఎవరైతే ఉంటారో శనీశ్వరుని ఆయన ప్రభావం ఈయన మీద, అంటే సాటర్డే ఎవరైతే పూజిస్తారో వాళ్ళ మీద పాజిటివ్గా ఉండేటట్టు చూడమని చెప్పి ఆంజనేయ స్వామి చెప్పినట్టయితే కనుక మనకి కథలు ఉన్నాయి, అదే నేను చెప్పాను అంతే. ఏ డే అయినా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే ఎస్పెషల్లీ లేడీస్కి వచ్చేటప్పటికి ఎవరైతే 11 డేస్ చేయాలనుకుంటున్నారో మనకి పీరియడ్స్ అనేది ఉంటుంది కాబట్టి ఆ పీరియడ్స్ మధ్యలో డిస్టర్బెన్స్ లేకుండా, లేదంటే కనుక ఎవరైనా స్టార్ట్ చేసిన వాళ్ళు మధ్యలో డిస్టర్బెన్స్ అనేది రాకూడదు. 11 డేస్ కంటిన్యూటీ అనేది ఉండాలన్నమాట. అది ఫాలో అవ్వి అదొక రూల్ అనేది ఫాలో అవ్వండి. అలాగే నెక్స్ట్కి వచ్చేటప్పటికి బ్రహ్మచర్యం అనేది ఖచ్చితంగా పాటించాలి. అలాగే పూజ చేసిన రోజు వీలైనంత వరకు నేల మీద పడుకోవడానికి, అంటే చాప వేసుకొని పడుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. లేదు మాకు ఆరోగ్యరీత్యా సమస్యలు ఉన్నాయి, మేము కింద పడుకోలేము అనుకున్న వాళ్ళు హ్యాపీగా పడుకోవచ్చు. కుదిరిన వాళ్ళు కింద, లేదు అనుకుంటే కాని పక్షాన 100కి 100% కాని పక్షాన మీరైతే కనుక అప్పుడు బెడ్ని ప్రిఫర్ చేయండి. అలాగే ఫుడ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ రోజు ఎలాగో మన సంకల్పం చెప్పుకున్న అన్ని రోజులు నాన్ వెజ్ తినకూడదు. మీరు ఏ డేస్ అని అనుకుంటున్నారో ఆ డేస్కి నాన్ వెజ్ అనేది తినకూడదు. ఉల్లి వెల్లుల్లి కూడా లేకుండా తింటే మంచిది. దాన్ని బట్టి ఆలోచించుకొని మీరు భోజనం అనేది ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి బ్రహ్మముహూర్తం అయిపోయింది. నెక్స్ట్ ఏ డేస్ చేయాలో అయింది కదా. నెక్స్ట్ మనం ఏ పూజ చేసుకునే ప్లేస్ ఏంటంటే మనం ఎక్కడైతే పీఠం అంటే దేవుడి మందిరంలో కూడా పెట్టుకోవచ్చు, దేవుడి మందిరంలోనైనా పెట్టుకోవచ్చు, లేదు సపరేట్గా పెట్టుకోవాలనుకున్నా కూడా సపరేట్గా పెట్టుకొని ఒక క్లాత్, మీరు ఏ క్లాత్ అయితే యూజ్ చేస్తున్నారో అదే క్లాత్ని 11 డేస్ యూజ్ చేయండి. మీరు ఎన్ని రోజులు సంకల్పం కంప్లీట్ చేయాలి అని అనుకుంటున్నారన్నది ముందే స్వామివారికి సంకల్పం చెప్పినప్పుడు మీరు అనుకోండి, నేను 11 డేస్ 11 టైమ్స్, లేదంటే 108ని 2 టైమ్స్ చేస్తాను. అలాగే మీరు ఎన్ని డేస్ అనుకుంటే అన్ని డేస్, లేదు 108 ఉన్నప్పుడు 108 డేస్ చేస్తానని కూడా, అది బాయ్స్కి అయితే కనుక వీలవుతుంది. అలా లేదు అనుకుంటే మనకి ఎవరికైతే పీరియడ్స్ ఆగిపోతే వాళ్ళకి వీలవుతుంది, మిగతా వాళ్ళకి వీలు అవ్వదు. కాబట్టి మీ వీలుని చూసుకొని మీరు సంకల్పం అనేది ముందుగానే చెప్పుకోవాలి. అలాగే మనం ఎక్కడైతే పెడతామో అక్కడ సేమ్ క్లాత్ అనేది రోజు పెట్టుకోవాలి. కొన్ని బియ్యం అంటే పీఠం ప్రత్యేకించి పెట్టుకుంటాము అనుకున్న వాళ్ళు కొన్ని బియ్యం వేసుకుని దాని మీద ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకోండి. నేను ఇక్కడ మీకు తమ్నైల్లో పెట్టిన పిక్లో నాకు ఆంజనేయ స్వామి ఫోటో లేదనమాట, నాకు రాముల వారి ఫోటో ఉంది. ఆయనకి హనుమంతుడిని పూజించామంటే ఆబ్వియస్గా రాముల వారు ఉండాలి కాబట్టి నేను రాముల వారి ఫోటోను పెట్టుకొని హనుమాన్ చాలీసా బుక్ ఏదైతే ఉందో అది మా అత్తగారు నాకు ఇక్కడ విజయవాడ వచ్చినప్పుడు ఇచ్చారనమాట. నేను దాన్నే హనుమంతుడి కింద భావించి పెట్టుకున్నాను. అలాగే ఫోటో వరకు దేవుని ప్రతిమ లేదంటే కనుక చిన్ని విగ్రహాలు ఉంటాయి కదా, ఆ చిన్ని విగ్రహాన్ని కూడా మనం ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. మనకి ఆ రూపం కూడా లేదు అనుకోండి, దీపంలో ఆంజనేయ స్వామిని తలుచుకోవచ్చు, లేదంటే పసుపు ముద్దలో ఆంజనేయ స్వామిని తలుచుకోవచ్చు అనమాట. అలాగా రూపం అదే కావాలి అన్నదైతే లేదు, స్వామిని మనసులో మనం అనుకొని సంకల్పం అనేది చెప్పుకొని పూజ చేసుకోవచ్చు. వీలైనంత వరకు దేవుడి ఫోటో ఉండేటట్టయితే కనుక చూసుకోండి. నా దగ్గర లేక నేను హనుమాన్ చాలీసా చిన్న బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో ప్రతిమనే నేను దేవుడి కింద అయితే కనుక పెట్టుకున్నాను అనమాట. అలాగే అక్కడికి దేవుడి ఫోటోలు అయినాయి కదా, ప్రసాదాల దగ్గరికి వచ్చేటప్పటికి మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు కొబ్బరికాయ కొట్టుకోండి. అలాగే ఆయనకి ఇష్టమైనవి వడపప్పు, పానకం, గారెలు, అప్పాల దండలు ఉంటాయి కదా అవి, తర్వాత తమలపాకులు మాలలు, ఇవన్నీ ఏవి ఆయనకి ఇష్టమైతే కనుక అవి వాడుకోవచ్చు. నేను పూజ చేసుకున్న రోజు నేను సేమ్ డే చేసుకున్నాను అనమాట. అంటే 108 టైమ్స్ ఒకే డేలో కంప్లీట్ చేద్దామని అనుకున్నా. నేను మార్నింగ్ లేచి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ నాకు అవ్వని చెప్పి వడపప్పు పానకం అయితే కనుక పెట్టుకున్నా, ఒక గ్లాస్లో పాలు పెట్టుకున్న, పాలతో పాటుగా ఇంకా మీరు ఒక గ్లాస్లో ప్లెయిన్ వాటర్ అయితే కనుక పెట్టుకోండి. మనం పూజ చేసినంతసేపు ఏదైతే వాటర్కి ఉంటుందో ఆ వాటర్కి మంచి ఎనర్జీ అనేది వస్తుంది అనమాట. అప్పుడు పూజ అయిపోయిన తర్వాత ఆ వాటర్ మనం ప్రసాదం కింద స్వీకరించేయచ్చు. ఒక గ్లాస్తో వాటర్ కూడా పెట్టుకోండి, అది మర్చిపోవద్దు. అలాగే పూజ స్టార్ట్ చేసేటప్పుడు చక్కగా ఆచమనం తీసుకోండి. గర్ల్స్ అయితే కనుక ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, ఓం మాధవాయ నమః అనుకోవాలన్నమాట. గర్ల్స్కి బాయ్స్కి స్వాహ అనేది బాయ్స్ అనుకోవాలి, గర్ల్స్ అయితే కనుక నమః అనుకోవాలి అన్నది నేను విన్నాను. అది ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా నేను క్లారిటీగా అయితే కనుక చెప్పడానికి ట్రై చేస్తాను. నేను అప్పుడు విన్నా కానించి నమః అని అయితే కనుక అనుకుంటున్నా, బాయ్స్ అయితే కనుక స్వాహ అని చెప్పి అనుకుంటారు. తర్వాత ఓం గోవిందాయ నమః అని చెప్పి మనం వాష్ చేసేసుకున్న తర్వాత పూజను ప్రారంభిస్తాం. మనం ఏ పూజలోనైనా వినాయకుడిని స్టార్ట్ చేస్తాం కాబట్టి ఒకసారి వినాయకుడిని తలుచుకొని తర్వాత హనుమంతుడికి పూజ చేసేటప్పుడు హనుమంతుడికి ప్రీతికరం రాముల వారు కాబట్టి రాముల వారికి అయితే కనుక ఫస్ట్ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మీకు ఇది కాకుండా రాముల వారి ఏ వచ్చినా కూడా చేసుకొని తర్వాత మనం హనుమాన్ చాలీసా ఉంటుంది కాబట్టి అవి 40 శ్లోకాలు ఉంటాయన్నమాట. 40 శ్లోకాలది చక్కగా చదువుకోవాలి. అలాగే ఫస్ట్ టైమే చదివిన వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా రాదు. ఎందుకంటే అచ్చు తప్పులు లేకుండా మరీ అంతలా చదవలేం కాబట్టి మీరు ఎప్పుడైతే సంకల్పం చేసుకుందాము అని అనుకుంటున్నారో ముందు రోజు, లేదంటే ఒక 2 డేస్, ఒక 3 డేస్ ముందు ఒకసారి మనకి యూట్యూబ్లో ఉన్నాయి, మ్యూజిక్ ఛానల్స్లో ఉన్నాయి, ప్రతి దాంట్లో సంకల్పం ఉంది కదా హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసాను ఒక్కసారి మనకు అక్కడ టీవీలో స్క్రోల్ అవుతుండా లేదంటే ఫోన్ అవుతుంటే మనం ఆ బుక్కో లేదంటే కనుక మనం ఆ జిరాక్స్ తీయించుకోవడమో ఏదో ఒకటి చేసుకోండి. చేసుకొని ఒకసారి అది చదవాలి. 1కి 2 సార్లు చదివిన తర్వాత మనం ఇక్కడ తప్పు చదువుతున్నామే, ఇక్కడ కరెక్ట్ చదువుతున్నామే అన్నది తెలుస్తుంది అనమాట. అది తెలిసి చదువుకోండి. లేదు డైరెక్ట్ అటాక్ ఆ రోజే చెయ్యాలి అనుకుంటే చాలా చాలా ఇబ్బంది పడిపోతారు అనమాట. అంటే తప్పులు తప్పులుగా వచ్చేయడం, ఇది ఎలాగ పలకాలా అలాగా పలకాలా అన్నది తెలియదు కదా. అందుకని ఒకవేళ తెలుగులో ఉన్న హనుమాన్ చాలీసా చదవడం రాకుంటే ఇంగ్లీష్లో కూడా మనకి లిరిక్స్ అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి మీకు ఏది కంఫర్టబుల్ అనుకుంటే అది తీసుకోండి. మీకు ఇంకా రావాలి అనుకుంటే ఒక బుక్లో నోట్ చేసుకోండి. బుక్లో నోట్ చేసుకొని 1-2 సార్లు చదివారనుకోండి మనకి తప్పులు లేకుండా వస్తాయి. మనకి హనుమాన్ చాలీసా ఆ 40 శ్లోకాలు చదవడానికి సింగిల్ టైం చదవడానికి ఒక 5 మినిట్స్ పడుతుంది అనమాట. అంటే నాకు ఆల్రెడీ అంతకుముందు ఫ్లూయెంట్గా రాదు, కాకపోతే హనుమాన్ చాలీసా అన్నది చదవడం వచ్చు అంతే. ఫ్లూయెంట్గా అయితే కనుక అస్సలు రాదు. నాకు 4 to 5 minutes పట్టింది. అలాగే 5 మినిట్స్ అంటే గంటకి ఎన్ని అవుతాయి అన్నది, అలాగే 108 సింగిల్ డే చదవాలంటే ఎన్ని, లేదంటే 11 టైమ్స్ చదవాలంటే ఎంత టైం పడుతుంది అన్నది మీరు ఆలోచించుకొని అలా అయితే కనుక చేసుకోండి. నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు 108 టైమ్స్ 6 అవర్స్ అయితే కనుక పట్టిందనమాట. నేను ఆ 6 అవర్స్ కూడా ఎక్కడైతే నేను కింద కూర్చొని ఉన్నానో అదే ప్లేస్లో కూర్చొని ఉన్నా. అలాగే కూర్చోవాలన్నది రూల్ లేదు. అంటే ఇది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. కొంతమంది 10 మందినో 11 మందినో పిలుచుకొని చేసుకుంటారు. అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క 11 టైమ్స్ అయితే కనుక చదువుకుంటారు. లేదు మనం గుళ్ళో పారాయణ చేసినప్పుడు విన్నారా, ఇలా కోటి సార్లు హనుమాన్ చాలీసా చదవాలి అని చెప్పి అయితే కనుక పారాయణం చెయ్యాలి అని ఉంటుంది. మనం ఎంతమంది అయితే పీపుల్ వెళ్తామో, ఇప్పుడు ఒక 20 మెంబర్స్ కూర్చున్నారు, 20 మెంబర్స్ ఒకసారి అయితే కనుక మనం సింగిల్ టైం మనం ఒకటి చదివామంటే మన వెనకాల ఉన్న 20 మెంబర్స్ కూడా చదివినట్టే కాబట్టి 20 కౌంట్ వేసుకుంటారనమాట. అలాగా మీరు ఏ విధంగా సంకల్పం జరిపించుకోవాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి అయితే కనుక జరిపించుకోండి. నేనైతే కనుక నాకు 6 అవర్స్ ఇంకా ఎక్కువే పట్టుండొచ్చు. నేను మార్నింగ్ 1కి లేచి ఇల్లు అవన్నీ మరి ఇది కూడా చెప్పడం మర్చిపోయా. మనం ఇల్లు ఏ రోజైతే పూజ చేసుకోవాలో అనుకుంటున్నామో ముందు రోజు చక్కగా ఇళ్ళన్నీ తుడుచుకోండి, బూజులు ఉండకుండా. అలాగే మాసిన బట్టలు ఏమైనా ఉంటే కనుక వాష్ చేసేసుకోండి, లేదంటే కనుక వాషింగ్ మిషన్లోనో లేదంటే ఒక పక్కన వేసేయండి. ఇల్లు నీట్గా ఉండేటట్టయితే కనుక చూసుకోండి. చక్కగా మాప్ పెట్టేయండి. మీకు ముగ్గు పెట్టడం వస్తే చక్కగా గుమ్మం దగ్గర ముగ్గు పెట్టుకోండి. ఫస్ట్ దేవుడి గుడిలో పూజ చేసి తులసి మందిరం ఉంటే తులసి కోట ఉంటే తులసి కోటకి చేసుకొని తర్వాత మన దేవుడి దగ్గరికి అయితే కనుక రావాలన్నమాట. ఇలాగ ఇల్లంతా నీట్గా అయితే కనుక చేసేసుకోండి. మనకి ప్రసాదాలు కూడా చూశారు కదా, నేనైతే ఇలాగ. అలాగే మనకి 108 టైమ్స్ అనుకున్నప్పుడు, లేదంటే కనుక 11 టైమ్స్ అనుకున్నప్పుడు కొంతమంది 108 గారెలు కానీ, 11 గారెలు కానీ, అప్పాలు కానీ, లేదంటే మనకి ఆయనకి తమలపాకులు ప్రీతికరం కాబట్టి తమలపాకులు కానీ వేస్తారు. నేను తమలపాకుల మీద శ్రీరామ అని చెప్పి ఆంజనేయ స్వామి సింధూరం ఏదైతే ఉంటుందో దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని శ్రీరామ అని చెప్పి అయితే కనుక రాసుకున్నా. రాసుకొని ఆ 108 టైమ్స్ చదివిన, ఒక్కొక్కసారి చదివిన ప్రతిసారి హనుమాన్ చాలీసా ఒకసారి అయిపోయినాక స్వామివారి పాదాల దగ్గర అయితే కనుక పెట్టా. అలాగే దీపం గురించి చెప్పడం మర్చిపోయాను కదా, దీపం ఏంటంటే ఆవు నెయ్యి దీపం అనేది పెట్టుకోవడం వల్ల శ్రేయస్కరం అని చెప్పి చెప్తా ఉంటారు. ఇప్పుడు 11 టైమ్స్ చదివిన వాళ్ళకి ఆ టైం ఏదైతే ఉందో ఆ టైంలో మనం దీపం తీసుకునే దాన్ని బట్టి, మట్టి ప్రమిదలు అయితే కనుక కొంచెం లోతుగా గుంత ఉంటుంది కాబట్టి ఆ 11 టైమ్స్కి సరిపోతుంది. లేదు 108 టైమ్స్ చదవాలి అనుకున్నవి ఏంటంటే కొంచెం పెద్దది, లైక్ అఖండ దీపం ఉంటుంది కదా, ఆ అఖండ దీపం లాంటిది పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి పూజ ఉన్నంతసేపు కూడా దీపం అనేది వెలగాలి అన్నది రూల్ కాబట్టి అప్పుడు వెలుగుతుంది. ఇప్పుడు నేనైతే దేవుడి గూట్లో మనకి నేను ఈ 6.5 hours 6 hours ఏదైతే ఉందో అంతసేపు నేను దేవుడి మందిరంలోనూ దీపంని నూనె అయిపోగానే వడ్డించుకోవడం, అలాగే ఇక్కడ ఆవు నెయ్యి అయిపోగానే వడ్డించుకోవడం, ఇలాంటివి నేను చేశాను అనమాట. అంటే 11 టైమ్స్కి సింగిల్ టైంకి మీరు తీసుకునే టైం బట్టి మనం తీసుకునే ప్రమిద సైజు, లేదంటే కనుక ఆయిల్ పోసుకోవడము, ఆవు నెయ్యి పోసుకోవడం అన్నది చూసుకోండి. ఆవు నెయ్యి లేని వాళ్ళు మామూలు నూనెతోనైనా కూడా చేసుకోవచ్చు అనమాట, దానిలో ఏమి ఇబ్బంది ఉండదు. అలాగే ఇప్పుడు ఈ కౌంట్కి కొంతమంది వక్కలు యూజ్ చేస్తారు. వక్కలు ఒకటి అయిపోయిన వెంటనే వక్క పెట్టుకోవడం, లేదంటే తమలపాకులు పెట్టుకోవడం, తులసి దళాలు పెట్టుకోవడం, ఇలాగా మీకు ఏది మీకు ఓకే అనుకుంటే మీరు హ్యాపీగా దాన్ని అయితే కనుక చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఏమి కింద పడుకోవడం ఇవన్నీ చెప్పాను కదా, ఇది అనుకోవచ్చు. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేసినంతసేపు మనకి ప్లెజెంట్ వాతావరణంలో ఉండేటట్టు చూసుకోండి. మీరు అనుకున్నంత ఈజీగా అయితే కనుక అసలు అయిపోదు. ఎందుకంటే అది చదివినప్పుడు కొంచెం కొన్నిసార్లు రాక ఏంటంటే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. అది ఎర్లీ మార్నింగ్ మనకి నిద్ర టైం కదా, ఫస్ట్ డే స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇబ్బంది, తర్వాత ఓకే. అలాగే 108 టైమ్స్ చదివినప్పుడు ఏంటంటే ఒకసారి స్పీడ్ స్పీడ్గా చదువుతాం, తర్వాత స్లోగా చదువుతాం, గొంతు నొప్పి వస్తుంది, మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది, ఇవన్నీ ఉంటాయి. సరే మనకు నిద్ర వచ్చింది కదా అని మధ్యలో ఇలా వాటర్ తాగడం ఇలాంటివి ఏమి చేయకండి. మీకు ఓకే మేము ఇంకా మా వల్ల అవ్వదు అన్నప్పుడు కొంచెం వాటర్ అయితే తీసుకోండి, అంతేగాని పెద్ద పెద్దాక లేవద్దు. లేదంటే కనుక ఇలా చేసి పిల్లోడికి బాక్స్ పెట్టాలనో, ఇంకోటి వంట చేయాలో, సగం సేపు చదివి లేదంటే అక్కడి నుంచి చదువుకొని దేవుడికి అవుతుంది అన్నదైతే కనుక పెట్టుకోవద్దు. మీరు ఒక దగ్గర కూర్చుంటున్నారు అంటే అక్కడే కూర్చొని మీరు ఎన్ని టైమ్స్ సంకల్పం చెప్పుకుంటున్నారో ఆ సంకల్పం కంప్లీట్ అయ్యి అంతవరకు అయితే కనుక ఉంచుకోండి. మిగతావి దీపధూప నైవేద్యాలు అన్నవి అంతా కామన్గా ఉంటాయి కాబట్టి ఆ దీపధూప నైవేద్యాలు మీరు కామన్గా ఇచ్చుకోండి. మీరు తమలపాకులో హారతి ఇవ్వాలనుకుంటున్నారా, తమలపాకులతో దీపం పెట్టాలనుకుంటున్నారా, మిగతా అవన్నీ కూడా మీ ఇష్టం అన్నమాట. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
బ్రహ్మచర్యం చెప్పాను, నేల మీద పడుకోవాలి. అలాగే మనం ఎటువంటి క్లోత్స్ వేసుకోవాలి అన్నది కూడా డౌట్ వస్తుంది. ఆ డౌట్కి ఏంటంటే మనం ట్రెడిషనల్గా ఉన్న క్లాత్స్ వేసుకోవాలి, అవి కొత్తవే వేసుకోవాలన్న రూల్ అయితే లేదు. వాష్డ్ క్లాత్స్ వేసుకుంటే కనుక సరిపోతుంది అనమాట. అలాగే ఈ పారాయణ చేశారు, ఇప్పుడు ఈ 108 వన్ డేలో లేదంటే ఇన్ని డేస్ అని చెప్పాను కదా, ఆ రోజంతా కూడా మనం మైండ్ పాజిటివ్గా ఉండేటట్టు చూసుకోండి. ఆటోమేటిక్గా పాజిటివ్గా ఉంటుంది. మీరు ఆ పారాయణం చేసిన తర్వాత నేను చెప్పడం కాదు, మీరు మీరే అబ్జర్వ్ చేసుకోండి. చేసుకుంటే అదో రకమైన పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. ఏ పూజ చేసుకున్నా అంతే ఉంటుంది. కాకపోతే ఇదేంటంటే హనుమాన్ చాలీసా చదివేసాము మేము, ఇన్నిసార్లు చదివేసామని చెప్పి ఒక ప్రౌడ్ మూమెంట్ వస్తుంది అనమాట. నేనేనా ఇదంతా చదివేసానా అన్నట్టు కూడా అనిపిస్తుంది. మనం చదివేసామా అంటే చదివేసామని కాదు, మనకి మన సంకల్పం ఏదైతే చెప్పుకుంటున్నామో దాన్ని బట్టి అయితే కనుక చదువుకుంటాం. కాబట్టి చక్కగా నిష్ఠగా చదువుకోండి. రాని వాళ్ళు, నేనైతే కనుక నాకు అది నోటెడ్ అని చెప్పాను కదా, అంటే చూసి చదవడం, చూడకుండా చదవడం రాదు. అయినా కూడా మీకు ఒకవేళ అది నోటెడ్ అయినా కూడా ఫస్ట్ డే చదివినప్పుడు మీరు చక్కగా చూసి చదువుకోండి. సింగిల్ టైం అయినా చూసి చదువుకుంటే ఇక్కడ ఈ ఒత్తులు ఉన్నాయి, ఇక్కడ ఈ ఒత్తులు ఉన్నాయి అన్నది గుర్తుంటుంది కాబట్టి హ్యాపీగా అది. అలాగే స్టార్ట్ చేసినప్పుడు శ్రీరాముతో ఎలాగైతే స్టార్ట్ చేసామో రామనామాలతోటి, ఎండ్ అయ్యేటప్పుడు కూడా రామనామాలతో అయితే కనుక ఎండ్ చేయండి. ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా ఆంజనేయ స్వామి ప్రసన్నుడు అయిపోతాడు. కాబట్టి రాముల వారిని పూజించుకొని ఆ స్వామివారిని కూడా తలుచుకోండి. మనం ప్లెజెంట్గా ఉండాలి. అప్పుడు పిచ్చి పిచ్చి మాటలు అలాంటివి ఏమీ మాట్లాడకుండా ఉండేటట్టు వీలైనంత వరకు కుదుర్చుకోండి. అలాగే వర్కింగ్లో ఉన్న వాళ్ళకి ఇవి మాకు కుదరదు అనుకున్న వాళ్ళు మార్నింగే చేసుకోలేకపోతే ఈవినింగ్ అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ అయితే కనుక సూర్యాస్తమం కన్నా ముందు, ఇప్పుడు సూర్యాస్తమం అయిన తర్వాత మీరు పర్టికులర్గా టైం పెట్టుకోండి. ఈ రోజు నాకు ఈవినింగ్ 7కి కుదిరింది, రేపొద్దున 8కి కుదురుతుంది అన్నది కాకుండా మీరు ఎన్ని రోజులు సంకల్పం చేసుకోవాలనుకుంటే అన్ని రోజులు అదే సేమ్ అయితే కనుక ఫాలో అయిపోండి. అలాగే మీకు ఇదొకటి చెప్పడం మర్చిపోయాను. మీరు స్టార్ట్ చేసినప్పుడు మీకు ఒక రకమైన గూస్ బంప్స్ వస్తాయి. మన వెనకాలే ఆ దేవుడు వస్తున్నాడా లేదా గంట ఉన్నాడా లేదంటే కనుక మనకి ఆంజనేయ స్వామి అంటే ఎలాగో ఆబ్వియస్గా కొంచెం భయం భయంగా ఉన్నట్టు ఉంటుంది కదా, అంత ఆకారంలో పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి కదా. నాకైతే కనుక అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. నేను మార్నింగ్ 3కి స్టార్ట్ చేశాను అన్నాను కదా, అప్పటికే ఫుల్ వర్షం ఉంది. నైట్ 1 నుంచి వర్షం అయితే కనుక ఉందనమాట. నాకేంటో ఒకేసారి భయంగా అనిపించింది. దీపం అనేది పెట్టిన తర్వాత ఎవరో వెనకాల నుంచి వస్తున్నట్టు అయ్యో గూస్ బంప్స్ కింద ఇదంతా వచ్చేసినాయి అనమాట. నేను ఆ ఎక్స్పీరియన్స్ని నా లైవ్లో అయితే కనుక ఫేస్ చేశాను. తర్వాత చాలా చాలా మార్పులు ఉంటాయి. అయితే సంకల్పం తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా జరిగిపోతుంది అని అయితే కనుక చెప్పడం అనేది అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే నువ్వు తీసుకున్నావు కాబట్టి జరిగిపోవాలని కాదు, మన కర్మానుసారం ఏదైనా వెళ్తుంది. అయితే కర్మానుసారం వెళ్ళినప్పుడు ఏమైనా అడ్డుపడతా ఉంటాయి కదా, అలాంటి అడ్డంకులు అనేవి తొలగిపోయి ఏదైతే లేటుగా జరిగే ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో అది క్విక్గా జరిగిపోయేటట్టయితే కనుక అవుతుంది అనమాట.
అలాగా చేసుకోండి. అలాగే నేను సంకల్పం తీసుకున్నప్పుడు నేనేంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం బాగాలేదు. నాకు ఆ ఫేస్ చూడగానే ఆ రోజు డే అంతా ఏంటంటే ఏదోలాగా అనిపించింది అనమాట. సరే అని చెప్పి నేను హనుమాన్ చాలీసా అనేది ఎప్పుడు కూడా చదవలేదు. అంటే ఇలా ప్రత్యేకించి సంకల్పం అనేది నేను ఎప్పుడు చేయలే. నార్మల్గా నేను పూజా మందిరంలో పూజ చేసుకున్నప్పుడు నేను మందివీప వర్ణ అవి ఎలా చదువుతానో అలాగే హనుమాన్ చాలీసాని కూడా చదువుతాను అనమాట. దాన్ని ప్రత్యేకించి చేయలే. కాకపోతే ఆ ఫేస్ చూడగానే నాకు ఏదో రకంగా బాధగా అనిపించింది. నేను వాళ్ళకి ఏదైనా చెయ్యాలి అన్నట్టు వాళ్ళ తరపున అయితే కనుక నేను ఇలాగా పూజ చేసుకున్నాను అనమాట. సంకల్పం చెప్పుకున్నా. అది నేను సంకల్పం తీసుకోవడానికి వెనకాల ఉన్న రీజన్ అనమాట. మీకు ఈజీగా అయితే కనుక ఏమైపోదు, జస్ట్ ఇలాగ ఉన్నది. ఎందుకంటే కూర్చోవాలి, కాళ్ళు నొప్పులు వస్తాయి. నేను అంతసేపు కూర్చొనే ఉన్నాను, మధ్యలో లెగల. అలాగే ఆ రోజు మా బుడ్డోడికి క్యారేజ్ మా ఆయన అయితే కనుక ప్రిపేర్ చేశాడు అనమాట. అలాగ ప్రిపేర్ చేసే వాళ్ళు ఉంటే పర్లేదు, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. మార్నింగ్ 3 నుంచి స్టార్ట్ చేస్తే నాకు 8:30 అనేది ఖచ్చితంగా అయ్యిందనమాట. ఈ మధ్యలో డిస్టర్బెన్సెస్ అనేవి లేకుండా మీకు వెనకాల టీవీలో దేవుడి పాటలు అనేవి స్క్రోల్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ మనకు నిద్ర వచ్చినా, ఒకవేళ ఎలా అన్నాం అనుకో, ఈ పాట మోగేటప్పటికి మళ్ళీ ఆ పాటలోకి మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది అనమాట. అది ఈ విధంగా నేను హనుమాన్ చాలీసానైతే కనుక సంకల్పం చేసుకున్నాను. మీలో ఎవరికైనా సంకల్పం చేసుకోవాలి అనిపిస్తే మీరు కూడా చేసుకోండి. ఒకవేళ నేను చెప్పిన పద్ధతి కానీ నావేవైనా నచ్చలేదు, ఇంకా మీకు డౌట్స్ ఉన్నాయి లేదు అనుకుంటే నేను చెప్పేదానికి ఇంకా మాడిఫై ఏదైనా చేసుకోవాలి అనుకుంటే హ్యాపీగా మాడిఫై చేసుకున్నవి యాడ్ చేసుకోవచ్చు. నేను చెప్పినవి నచ్చలేదు మీకు ఇంకా ఒకవేళ ఇంకా నాలెడ్జ్ ఉందనుకోండి దాన్ని కూడా అటెంప్ట్ చేసుకోవచ్చు. లేదు ఇంకా మీకు డౌట్ఫుల్గా ఉన్నది అని అనుకుంటే చాలా వరకు యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి. లేదు అవి కూడా మాకు ఏవి నమ్మబుద్ధి అవ్వలేదు అనుకుంటే హ్యాపీగా మనం గుళ్ళోకి వెళ్తే హనుమంతుడి గుళ్ళోకి వెళ్తే పంతులు గారు ఉంటారు. పంతులు గారిని అడిగితే కనుక హ్యాపీగా చెప్తారు. మీరు ఆ ప్రొసీజర్ అయినా ఏదైనా ఫాలో అవ్వండి, చక్కగా హనుమంతుడి కృప అయితే కనుక పాత్రలు అవ్వండి. ఆయన పూజించుకోవడం వల్ల మనం ధైర్యంగా ఉంటాం. మనకి దుష్టశక్తులు అనే దానికన్నా కూడా ఎవరైతే బ్యాడ్ పీపుల్ మన వైపు ఉంటారో, లేదంటే కనుక నెగిటివ్గా మన వైపు మాట్లాడుకుంటారో, థింకింగ్ చేస్తారో అలాంటివన్నీ ఖచ్చితంగా పోతాయి. వీటన్నీ పోయి మనకి చాలా ప్రశాంతంగా ఉంటామన్నమాట. ఆ ప్రశాంతంగా ఉండే ఇదిని నేనైతే కనుక ఫీల్ అయ్యాను. మీరు కూడా ఫీల్ అవ్వాలి అని అనుకున్నా, లేదంటే కనుక మీ వంతు మీరు ఏమైనా చేయాలనుకున్నా హ్యాపీగా హనుమాన్ చాలీసాని పారాయణం చేయండి. అలాగే మర్చిపోకుండా మీకు ఏవైతే గుర్తొస్తాయో అవన్నీ నోట్ డౌన్ చేసుకోండి. ఎందుకంటే పూజ చేసినప్పుడు ఒకటి ముందు ఒకటి వెనకాల అవుతాయి. ముందు వెనకాల అయినా ఇబ్బంది లేదు, కానీ పర్టికులర్గా పెట్టాలనుకున్నా పెట్టలేమనుకో, మళ్ళీ తర్వాత పూజ అయిపోయిన తర్వాత పీకుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే కనుక నోట్ చేసుకొని హనుమాన్ చాలీసా పారాయణాన్ని అయితే కనుక చేయండి. ఇవి నాకు తెలిసినవి, నేనైతే మీతో షేర్ చేసుకున్నా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇందులో ఏం సందేహాలు ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. Thank you so much.